నమస్తే సార్ మాది ఇలాగ ట్రాక్టర్ ఎత్తుమని సమయం ట్రాక్టర్ మా వెనకాల పది మంది సార్ గత ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల మేము తోలుతున్నాం కానీ ఇప్పుడు వచ్చి ఎవరు బిల్లు అడిగి బిల్లు కట్టమని డబ్బులు కట్టమని కానీ ఏమీ ఎవరు అడగలేదు ఇప్పుడు ఏంటంటే ఏఎంఆర్ సంస్థ అని చెప్పి వచ్చారండి దగ్గరికి వాళ్ళు ప్రూఫ్ అడితే మాకు చెప్పండి చూపించలేదండి చూపించకుండా డూప్లికేట్ బిల్ ఇచ్చి డూప్లికేట్ బిల్ చూపించి కానీ డబ్బులు కట్టమంటున్నారు దానికి ఇచ్చేసి నాలుగు వందల ఐదు రూపాయలు అన్నారండి కానీ దాని మీద బిల్ అనేది అమౌంట్ రాలేదండి కానీ అది వచ్చిన లోగో లేదు దాని మీద తను స్కాన్ సరే స్కాన్ రావట్లేదు ఏ సంస్థ అనేది ఎవరికీ తెలియలేదు ఎందుకంటే నేను మేము అలాగే లేబర్ మా బండి మీద లేబరా పనిచేసి దవ్వే లేబర్ వీళ్ళందరూ కలిపి నేను వాళ్ళు అడిగితే దౌర్జన్యంగా కట్టారా కట్టరా కేసు పెట్టమంటారని చెప్పేసి వాళ్ళు మా మీద దౌర్జన్యంగా వీడని తీడు పెద్ద మనిషికి కూడా చెప్పడం ఎన్ని చేశారు మేము ప్రతి వారం వారం లేబర్కి అనేది ఈ డబ్బులతోటే వారం వారం పేమెంట్ చేసుకొని ఇంటర్ జీవనోపాధి చేయడం జరుగుతుందండి దాన్ని స్టార్ట్ అయిందండి బిల్ కట్టమని కడతాం కొన్ని కట్టామండి కొన్ని కడితే ఇంటికాలు కస్టమర్లు ఉంటారు కానీ ఏంచుకుంటారు కానీ మెటీరియల్ వాళ్ళు బిల్లు అడిగారండి బిల్లు అడిగితే వాళ్ళు ఆఫీస్లో ఉంటారు కానీ ఆఫీస్ ఉంటుంది డూప్లికేట్ ముందు తెచ్చి మమ్మల్ని డబ్బులు ఎడుతున్నారే అని చెప్పి మమ్మల్ని అడిగారు వాళ్ళు అడిగితే మేము వెళ్ళగా అడిగామండి వాళ్ళు అడిగితే ఏ బిల్లు మీరు తో తోలు లేంటే లేదు తో తోలని చెప్పేసి చెప్పారండి మమ్మల్ని కస్టమర్ అని మా కస్టమర్ బిల్లు చూపించాలి కానీ వజా లో రావాలా స్కాన్ చేస్తే స్కాన్ రావాలి ఏమీ రాలేదండి ఆ కస్టమర్ ఆఫీస్ రెండు ఆయన ఆఫీస్ రావడం వల్ల ఆయన మా ఏమైనా తరబడి డబ్బులు ఇవ్వడం మానేసిరండి మేము వేసిన మెటీరియల్ పోరావలేదండి అందుకని మేము బిల్లు వర్జన బిల్లిస్తే మేము వేస్తాం లేదంటే డబ్బులు కట్టమని చెప్పేసి మేము అంటున్నాం కుటుంబాలు జీవనోపాధి చేస్తున్నారు అంటే అక్కడ తవ్వి వాళ్ళు ఒక ఇరవై మంది కుటుంబాలు ఇక్కడ బండి మీద పనిచేసే వాళ్ళు ఒక ఇరవై మంది కుటుంబాలు మొత్తం నాలుగు మంది కుటుంబాలు పనిచేస్తున్నాయి అంటే ట్రాక్టర్ మీద పనిచేసే వాళ్ళు సపరేట్ లేబర్ అండి అక్కడ తవ్వి వాళ్ళు సపరేట్ లేబర్ అండి వాళ్ళు తీస్తేనే మేము పట్టుకొని కాదు మా ట్రాక్టర్ మీద లేబర్ లోడ్ చేస్తేనే మేము పట్టుకొని కాదు దీన్ని పెట్టి కొంచెం ఏదో మాకు న్యాయం చేస్తారని చూస్తున్నాం సార్ బల్లికి బిలికి అర్థం కానీ బల్లి దగ్గరికి వచ్చి పనిచేసే వాళ్ళ మీద కలపడం ఇవన్నీ చేశానండి దానికి ఏంటంటే మాకు పరిష్కారం అనేది నిన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళమని పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఒకటి ఇచ్చండి తా ఆర్డర్స్ చేసి ఆర్డర్స్ ఒక కంప్లైంట్ ఇచ్చారు సార్ దాన్ని ఏదేమైనా సరే మాకు త్వరలో అతి త్వరలో దానిపైన స్పందన తీసుకోవాలని తీసుకొని ఇటువంటి పనిచేసే కార్మికులు అందరికీ న్యాయం చేయాలని కోరుకుంటున్నాను తమరాం రాజుబాబు పాత బైబ్రేడ్ పాలం మరి దౌర్జన్యంగా వసూలు చేస్తున్నారు మమ్మల్ని దారుణంగా అడ్డుకుంటున్నారు మీరు స్పందిస్తారని మేము మాట్లాడుతున్నాం మేము కట్టట్లేదు కడతామని అనట్లేదు కడతాం కాకపోతే ఎంత ఒరిజినల్ బిల్లు ఇవ్వాలి మాకు ఒరిజినల్ బిల్లు ఇచ్చి మీరు వసూలు చేస్తే మేము కడతాం లేదు దానికి గవర్నమెంట్ మైనింగ్ బిల్ ఎంత ఉంది అది మాకు ఒరిజినల్ డిప్లిటీ ఇవ్వాలి